అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. ఇతని పేరు ఇంటూరి కిరణ్. చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, అలాగే లోకేష్ గారి పైన, తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తల పైన, మహిళా నాయకురాళ్ళ పైన, హోంమంత్రి అనిత గారి పైన కూడా అనేక రకమైన మార్పులు, ఫోటో మార్పులు చేసి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి తన ట్విట్టర్లో నీచాది నీచంగా, ఘోరాది ఘోరంగా, నోటికి ఎంత వస్తే అంత, ఒక రకంగా కాదు ఎంత వస్తే అంత మాట్లాడి మార్పులు చేసి పోస్టులు వేస్తూ ఉంటాడు. ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అతన్ని అరెస్ట్ చేస్తే మాకు యూకేలో ఒకడు ఉంటాడు డాక్టరు, పళ్ళు డాక్టరు, ఆడే డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత. ఆడేసిన పోస్ట్ ఏంటంటే ఇక్కడ పెడుతున్నాను చూడండి, రవికిరణ్ ఇంటూరిని అరెస్ట్ చేసిన గుడివాడ పోలీసులు, ప్రజల గొంతుకును నొక్కితే సమస్య పరిష్కారం అవుతుందా అని చెప్పేసి అని ఆడేసిన పోస్టు. ఆడికి అసలు సిగ్గుచారు ఏమి అనిపించట్లేదు, అసలు మనిషి జన్మ కాదు ఆడికి. ఇది ఇక్కడ కొన్ని ఫోటోలు పెడుతున్నాను చూడండి ఈ పక్కన. ఇగో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక ఫోటో, ఒక పక్క లోకేష్ గారిని ఉద్దేశించి ఒక ఫోటో, కింద చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఈ ఓన్లీ నాయకులను ఉద్దేశించి ఎంత ఘోరంగా వేసాడంటే, తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఎంత నీచాది నీచంగా అంటే, గతంలో మనం కొన్ని ఆర్టికల్స్ చూసాం కదా, తెలుగుదేశం మహిళా కార్యకర్తల ఫోటోలు వేసి కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయి అప్పట్లో ఎన్నికల ముందు, వాళ్ళు వ్యభిచారం చేస్తారని, లేదంటే ఇంకోటని ఇంకోటని కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయి. అది కూడా ఫేకే, అది రాసింది వాడే, పబ్లిష్ చేసింది వాడే. ఇదేదో ప్ర ప్రజల గొంతుకంట, ప్రజల గొంతుకంటే ఏంటి, బూతులు తిట్టేయడమా, ఫోటోలు మార్పింగ్ చేయడమా, అది ప్రశ్నించడం అంటాడా? ఆడికి ప్రశ్నించడం వచ్చా అంటే ప్రజల గొంతుని ప్రశ్నించడం, ప్రజల గొంతుకున్నట్టు నొక్కేశారట. ఏంటి నొక్కేసేది? మార్ఫింగ్ ఫోటోలు చేసే వాళ్ళందరూ కూడా ప్రజల గొంతుకా, ప్రజలు ఒప్పుకుంటారట దానికి. మేము ఎప్పుడైనా ఇలా చేసామా, మా ప్రభుత్వం హయాంలో ఎప్పుడైనా ఇలా చేసామని మరి అదొక కొత్త ఏడుపు. మరి మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు చూపించు. నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద చేసిన మార్పు కానీ, మార్పు చేసానా, ఫోటోలు వేసానా అని ఒక్క పోస్ట్ చూపించు, నేను వేసింది లేదు. మరి నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నానని చెప్పేసి, అంతేనా? జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నాను అంతే. మమ్మల్ని అరెస్ట్ చేసి ఏ కేసులు పెట్టారు మా మీద? మీరు పెట్టిన సెక్షన్లు ఏంటి? వీలైతే ఎప్పటికప్పుడు ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇక్కడ పెడతా, ఒకసారి చూడండి, చదవండి చదవండి మీకు అర్థమవుద్ది. విజయవాడలో Y S R C P party general secretary Sheikh Hasan అనుకుంటా అతని పేరు, అతను అతని చేత పెట్టించారు కేసు. ఏమని? జగన్మోహన్ రెడ్డి వీడియో ఒకటి నేను ఎడిట్ చేసినట్టు, అది నాకు నాకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేసినట్టు, అది ఆడు చూసినట్టు, ఆడు నాకు ఫోన్ చేసినట్టు, ఆడు నాకు ఫోన్ చేస్తే నేను ఆ వీడియో డిలీట్ చేయడానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు డిమాండ్ చేసినట్టు, ఒకవేళ ఆడు నాకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వకపోతే నేను ఆడిని చంపేస్తానని చెప్పి బెదిరించినట్టు.
ఎఫ్ఐఆర్లో ఉన్నది అది, వాడికి పెట్టిన కేసు అది. నేను ఆడి ముక్కు ముఖం తెలియదు నాకు, ఆయన ఎప్పుడు నేను చూడాల. వీలైతే పెడతా, ఎతకాల ఎఫ్ఐఆర్ కాపీ ఎక్కడ ఉంది ఎతికి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. నన్ను పదహారో తారీఖున అరెస్ట్ చేసి నేను మా ఆవిడ డెలివరీకి తీసుకెళ్తున్నాను కారులో. మధ్యలో ఆపేశారు నన్ను. మధ్యలో ఆపేసి పొద్దున్నుంచి సందర్దాకా హాస్పిటల్లో రచ్చరచ్చ చేసి నైట్ పదకొండు గంటలకి, పదహారో తారీఖున పదకొండు నైట్ పదకొండు గంటలకి, అంటే ఉదయం నుంచి వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాం మనం. నైట్ పదకొండు గంటలకి ఇక్కడి నుంచి రాజమండ్రి నుంచి విజయవాడ తీసుకెళ్ళారు. విజయవాడ తీసుకెళ్ళి విజయవాడ మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటలగా కూర్చోబెట్టారు. ఎప్పుడు పదహారో తారీఖున నన్ను అదుపులో తీసుకున్నారు. పదహారో తారీఖున నైటు అరెస్ట్ చేయించి నన్ను మా నాన్నగారికి ఒక పేపర్ ఇచ్చి, సారీ అప్పుడు ఇంకా అరెస్ట్ చేయించలేదు. అప్పుడు పదహారో తారీఖు నైట్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు. పదిహేడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు రెండున్నరకు అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ రాజమండ్రికి బయలుదేరారు. కోర్టులో సబ్మిట్ చేయాలి, కోర్టు కోర్టులో ప్రవేశపెట్టాలి అప్పటికి మనల్ని. దారి మధ్యలో తెలిసింది మా మిస్సెస్కి డెలివరీ అయింది, అమ్మాయి పుట్టింది. ఆ నైట్ రాజమండ్రికి రాజమండ్రికి వచ్చాం. ఎప్పుడు మధ్యాహ్నం పదిహేడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు ఎప్పుడు బయలుదేరితే సాయంత్రం ఏడో ఏడున్నర ఐదు ఇక్కడికి వస్తాడు. ఇంటికి తీసుకెళ్ళారు. ఇల్లు మొత్తం సోదా సోదా, ఏది కనబడితే అది సీజ్. అప్పుడు మళ్ళీ రాజమండ్రి ఈ సిఐడి రీజనల్ కార్యాలయం చెప్పిన ఒకటి ఉంటుంది, అక్కడికి మా నాన్నగారిని పిలిపించి పదిహేడో తారీఖు నైట్ చూపించారు అరెస్ట్ నాది. పదహారుని ఎత్తేసారు నన్ను. నన్ను అరెస్ట్ ఎప్పుడు చూపించారు? పదిహేను చూపించారు. పదిహేడు నైటు. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ విజయవాడ తీసుకెళ్ళారు పొద్దుట కోర్టుకి. ఎప్పుడు ప్రవేశపెట్టారంటే అంటే పద్దెనిమిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు ప్రవేశపెట్టారు కోర్టుకు నన్ను. అప్పుడు బెయిల్ ఇచ్చారు నాకు. ఇది ఏ ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి లోపలేసి ప్రజల గొంతుకు నొక్కేయడం అంటే, మార్పులు వేసేసి బూతులు తిట్టేసి అమ్మాయిలను చూడకుండా అసభ్యంగా వేసేస్తే కాదు. నన్ను ఒక్కననే కాదు చాలామందిని అలాగే, ఒకటే ఇద్దరని కాదు చాలామంది అలాగే అరెస్ట్ చేశారు. నా కేసులో ఏ సంబంధం లేని వ్యక్తి అనంతపురాన్ని ఉంటాడు ఒక్కొక్కడు, ఆయన పేరు కూడా చంద్రబాబే, ఎం చంద్రబాబు అని చెప్పేసాను. ఏ సంబంధం లేదు. నేనున్న వాట్సాప్ గ్రూప్కి తను ఒక అడ్మిన్ అంతే. అంటే నేను క్రియేట్ చేసిన ఒక వాట్సాప్ గ్రూప్కి మనోడు అడ్మిన్, మనోడికి నోటీసులు ఇచ్చారు. దరిద్రం ఏంటంటే ఇంకా పేర్లు చెప్తే బాగోదు, ఇంకా చాలామంది మీద పెట్టారు. నన్ను ఒక్కని అరెస్ట్ చేసి నాతో పాటు ఇంకొక పద్నాలుగు మందిని చూపించారు ఎఫ్ఐఆర్లో. అక్కడ పద్నాలుగు మంది అదర్స్ అని వేసారు. ఒక ముగ్గురు నలుగురు పేర్లు ఇది రాసుకుని అక్కడ పద్నాలుగు మంది అదర్స్ అని చెప్పి రాశారు. మనీ లాండరింగ్ అన్నారు, డబ్బులు వచ్చేస్తున్నాయి అన్నారు, డబ్బులు తీసుకుని విష ప్రచారం చేస్తున్నారు అన్నారు. ఏమి నిరూపించారు? ఏమి నిరూపించగలిగారా? ఏమీ లేదు.
ఏమైంది? ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టారు, అంతకుమించి ఏమీ జరగలే, అంతేనా? సీజ్ చేశారు, సిస్టర్లు పట్టుకెళ్ళిపోయారు, కెమెరాలు పట్టుకెళ్ళిపోయారు, ఫోన్లు పట్టుకెళ్ళిపోయారు, చివరాఖరికి కారు సీజ్ చేద్దామని చూశారు. అప్పుడున్న సిఐడి అధికారులు ఎవరైతే నన్ను అరెస్ట్ చేసే సమయంలో ఉన్నారో, వచ్చిన వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైసీపీ కార్యకర్తల కంటే ఎక్కువ పనిచేశారు వాళ్ళు. వైసీపీ కార్యకర్తల కంటే ఎక్కువ పనిచేశారు. ఎందుకు? చూపించేసుకోవడానికి, గొప్ప వచ్చేద్దని చెప్పేసి అని అనుకున్నారు. చివరి దశలో నా కారు కూడా సీజ్ చేస్తానని చూశారు. మేము ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో మార్పింగ్ చేసో లేదంటే మంత్రుల ఫోటోలో మార్పింగ్ చేసి పోస్ట్ చేసే రకాలు కాదు, వేయలేదు ఇప్పుడు ఎప్పుడు. మీరు ఇంకా ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేయలేదు ఏంటి ఇలాంటి పనికి మాల డైలాగులు కొట్టొద్దు. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తా. ఈడేం తక్కువ ఈడే, ఈ ఇంటూరి రవికిరణ్ అన్నవాడే తక్కువడా? ఇంటూరు రవికిరణ్ కాదు కిరణ్ అనుకుంటా, ఇంటూరు కిరణ్ తక్కువడా? ఇంటూరు రవికిరణ్ వాడేం తక్కువడా? అందరిపైన కూడా మార్పింగ్ చేసి బుద్ధులు తిప్పాడే కదా, ఆడికి చెక్కుతారు మామూలుగా కాదు, తోలు తెచ్చి డోలు కట్టేస్తారు ఆడికి. మళ్ళీ జీవితంలో ఎవరి మీదైనా మార్పింగ్ వేయాలంటే భయపడాలి, అలా చేస్తారండి. ఉతికి ఆరేస్తారు. మీరు ఏదో అనుకుంటున్నారన్నమాట, ఏమొద్దులే కేసులు పెట్టారు మా అయితే బెయిల్ మీద బయటకు వస్తాను, కానీ ఈ లోపు చెక్కేస్తారండి. ఆడేసిన మార్పింగ్లు అన్నీ ఇన్ని కాదు, ఘోరాది ఘోరంగా వేసాడు. మీరు ఎంత భజన చేసినా ఉపయోగం లేదు, అంత దరిద్రులలో.